అన్న చెప్పండి అన్న, మీ ఏరియాలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి?
అయ్యా, దోమల బాధ ఎక్కువ ఉంది. నేను ఆడ రోడ్డు వేసి 4-5 ఏళ్ళు అయింది. ఆడ కాలువ కట్టలేదు. చాలా మంది కింద పడిపోతున్నారు, పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు. రాత్రిపూట్ల కరెంటు ఇబ్బంది వల్ల. ఇంకోటి మెయిన్ రోడ్లో ఆడ డ్రైనేజ్ రోడ్లు అయితే వేసారు కానీ దాన్ని దీన్ని జాయింట్ చేయకుండా వదిలేశారు. డ్రైనేజ్ వల్ల దోమలు పాములు అవన్నీ వస్తున్నాయి. అందువల్ల అందులో ఇది కూడా సరిగా కాలువలు తీయడం లేదు, సరిగా ముందు నీళ్లు పోవడం లేదు.
మున్సిపాలిటీ వాళ్ళు
అధికారులు పట్టించుకుంటున్నారా అన్న?
ఏదో వస్తున్నారు పోతున్నారు, వాలంటీర్లు అసలు సరిగా పట్టించుకోవడం లేదు.
పోతున్నారు.
దోమల బండి ఏమైనా వస్తుందా వారానికి ఒకసారి అన్న?
మొన్న ఒకసారి వచ్చింది, 4 ఏళ్ళకి కానీ ఒకసారి వచ్చింది. అది ఇటీవల ఏమి రావడం లేదు.
అంటే మీ ఇంటి ముందు ఉన్న రోడ్లు ఏ ప్రభుత్వ హయాంలో పడ్డాయన్న?
తెలుగుదేశం హయాంలో పడ్డాయి.
ఈ 4 ఏళ్ళగా ఏమన్నా డెవలప్మెంట్ చూసారా మీరు?
ఏం లేదు, ప్రజెంట్ అయితే ఏమీ లేదు. నామకేవాసి వేస్తామని ఆడ పైపు వేశారు, అది కాలం అయితే కట్టలేదు, వదిలేశారు.
మున్సిపల్ వాటర్ వస్తున్నాయన్న అన్ని ఏరియాలకి ఇక్కడ?
వస్తున్నాయి.
మీ పక్కన ఏరియాలో ఏదో ప్రాబ్లం అంటాను.
నాకైతే మా ఏరియా సమస్య అయితే మాకు తెలుసు. అంటే మనం నడుస్తుంటాం కాబట్టి మన కంటి ముందర కనిపించినవి చెప్పాలి కాబట్టి చెప్పాము.
ఈ టిడ్కో ఇల్లులు ఉన్నాయి కదన్న, అవి ఖాళీగా 4.5 ఏళ్ళుగా ఉన్నాయి, జనాలకు అందరికి అందినయా?
అందులో ఇవ్వలే చేతికి.
లేదండి, ఇవ్వలేదండి. పట్టాలైతే ఇచ్చారు కానీ ఎవరికి మాకైతే ఇల్లులు ఇవ్వలేదండి ఇంకా.